నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఖమ్మం జిల్లా వైరా ప్రాంతంలో పైన ఇల్లందు ప్రాంతంలో అర్ధరాత్రి దాదాపుగా 11 గంటల నుంచి తెల్లారే వరకు పెద్ద మొత్తంలో వర్షం కురవటం వల్ల అటు ఎల్లందు పైన చెరువు, ఇటు పక్కన పెద్ద ఎత్తున వామన చెరువులన్నీ పొంగి ఇటు అంజనాపురం వాగు మీదకెళ్ళి వైరా చెరువు ప్రాంతం మీదకి పెద్ద ఎత్తున నీళ్లు రావటం, ఇక్కడ జన్నారం అంజనాపురం మధ్యలో ఈ బ్రిడ్జి పెద్ద ఎత్తున నీళ్లు పోవడం జరుగుతూ ఉన్నది. ట్రాఫిక్ మొత్తం అటు ఇటు జమ అయిపోయింది. అక్కడ లాలాపురం తీగల బంజర మధ్యలో ఈ రహదారి ఖమ్మం నుంచి బయలుదేరి హైదరాబాద్, ఖమ్మం, పల్లిపాడు, ఏనుకు, జూలూరుపాడు, కొత్తగూడెం మీద నుంచి భద్రాచలంకి, భద్రాచలం నుండి ఇటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలకు పోయే పెద్ద ఎత్తున రహదారి ఇది. ఈ రహదారి రాత్రి నుంచి వర్ష ప్రభావం వల్ల తగ్గి నీళ్లు పొంగిపడటం వల్ల పూర్తి భారీ ఎత్తున ట్రాఫిక్ స్తంభించిపోయింది. రైతాంగం కూడా అటు ఇటు పోలేని పరిస్థితి అయింది. కాబట్టి ఇవన్నీ గత ఎన్నో సంవత్సరాల నుంచి గతంలో ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఈ పరిస్థితిని చూస్తూ రైతులు, ఈ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్న పరిస్థితిని చూశాం. కాబట్టి వైరా నియోజకవర్గ ప్రజలందరినీ ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత హైదరాబాద్లో పెద్ద ఎత్తున పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పి, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి, స్థానిక వాసి పెద్దలు భట్టి గారికి కూడా చెప్పి, ఇదంతా కూడా గ్రామీణ ప్రాంతం, ఓవర్ బ్రిడ్జిలు కావాలని చెప్పేసి అడగటం జరిగింది. అడిగిన నేపథ్యంలో మంజూరు చేయడం కూడా జరిగింది. రేపు మార్చి నుంచి ఈ పనులని డబల్ రోడ్డు, 2 బ్రిడ్జిలు కూడా తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రాంత ప్రజలు, రైతులందరూ కూడా గత ఎన్నో సంవత్సరాలు పడుతున్న ఇబ్బంది రేపు మార్చి తర్వాత మొదలయ్యే పనికి ఈ రోడ్డు వేయించి ప్రజలకు అందిస్తా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.